హలో అండి. ఈ వీడియోలో అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఒక మంచి రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఇది హెల్త్‌కే కాదండి, మన స్కిన్‌కి, హెయిర్‌కి కూడా చాలా మంచిది. మరి అది ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఇక్కడ నేను 1 కప్పు మునగాకును, 1 కప్పు కరివేపాకునైతే తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగేసి నీడలోనే ఆరబెట్టుకున్నాను. ఇలా డ్రై అయిన ఆకును మనమైతే వేయించుకోవాలండి. దీనికి ఒక హాఫ్ కప్పు అవిసె గింజలను, అలాగే హాఫ్ కప్పు నువ్వులను కూడా తీసుకున్నానండి. వీటన్నిటిని మనము డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఇలా మనము ఆయిల్ వేయకుండా వేయించుకోవాలి. చక్కగా మనము తడి లేకుండా మొత్తం అంతా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. కరివేపాకులో కూడా చాలా పోషక విలువలు ఉంటాయి కదా! ఇది మనకు హెల్త్‌కి కానీ, స్కిన్‌కి కానీ, హెయిర్‌కి కానీ చాలా మంచిది. వేయించిన కరివేపాకును పక్కకు తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం అందులోనే మునగాకును కూడా వేసేసి ఎక్కడా తడి అనేది లేకుండా మంచిగా వేయించుకోవాలండి. ఏమాత్రం మనకు కొంచెం వాటర్ ఉన్నా కూడా మనం చేసుకున్న పౌడర్ అనేది పాడైపోతుంది. మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, అక్కడక్కడ కొద్దిగా తడిగా ఉంది. వాటిని పూర్తిగా అయితే వేయించుకోవాలి. మునగాకులో మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదండి. ఇది ఇమ్యూనిటీని చాలా ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే డైజెషన్ కానీ, బ్లడ్ షుగర్ లెవెల్స్‌ని కూడా చాలా కంట్రోల్‌గా ఉంచుతుందండి. ఇది మనం తీసుకునే ఆహారంలో డైలీ ఒక 2 ముద్దలు ఈ పొడిని వేసుకొని మనం తింటే అసలు 1 మంత్‌లోనే మనం మన హెల్త్‌లో చాలా చేంజెస్ చూడొచ్చండి. అంత బాగా మనకు యూజ్ అవుతుంది. ఖచ్చితంగా మీరు చేసుకోవడం అయితే మిస్ చేసుకోవద్దు. తప్పకుండా చేసుకోండి. ఇది మన హెల్త్‌కే కాదండి, స్కిన్‌కి అలాగే హెయిర్ పెరగడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఫ్లాక్స్ సీడ్స్‌ని కూడా మనము వేయించుకోవాలి. మాడిపోకుండా ఫ్లాక్స్ సీడ్స్‌ను, నువ్వులను కూడా ఇలా సిమ్‌లో వేయించుకోవాలండి. నువ్వుల్లో ఉండే కాల్షియము, ఫ్లాక్స్ సీడ్స్‌లో ఉండే ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ కానీ ఇవన్నీ మనకు హెల్త్‌కి అనేది చాలా యూజ్ అవుతాయండి. మీరు మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత వాటిని ఒక ప్లేట్‌లోకి అయితే మనం తీసేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో 2 స్పూన్స్ పచ్చిశనగపప్పును, అలాగే 2 స్పూన్స్ మినపప్పును వేసుకొని కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్స్ ధనియాలు కూడా వేసుకొని 3 మొత్తం ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలండి. ఇందులోనే కొద్దిగా మనము మెంతుల్ని చూసారు కదా, చిటికెడు అంటే చిటికెడు వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే చేదుగా ఉంటుంది. ఇలా వేసుకొని మొత్తం అంతా మనం మాడిపోకుండా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇందులోనే నేను ఇక్కడ ఎండుమిర్చిని అయితే తీసుకుంటున్నాను. మీరు ఎంత కారం తినగలరో అంతైతే తీసుకోండి. ఇక్కడ నేను 12 to 15 వరకు అయితే తీసుకున్నానండి. ఇందులోనే కొంచెం చింతపండు కూడా వేసేసి మొత్తం అంతా ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. చల్లారిన తర్వాత మనము మిక్సీ పట్టేసుకుందాము. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో మనం వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆయిల్లో వేయించుకున్న మిశ్రమాన్నంతా ఫస్ట్ అయితే మనం మిక్సీ పట్టుకోవాలండి. ధనియాలు, మినప్పప్పు, పచ్చెనపప్పుని మనం మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు, అలాగే ఇందాక వేయించి పెట్టుకున్న కరివేపాకును, మునగాకును వేసేసి 2 టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా వేసి మళ్ళీ ఒక్కసారి అయితే మిక్సీ పట్టుకుందామండి. మంచిగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో 7 లేదా 8 వెల్లుల్ని కూడా వేసి ఒక్కసారి మనము కచ్చపచ్చగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అయితే చేసుకోవద్దు. చూసారు కదా, మనకు కారపొడి అయితే రెడీ అయిపోయిందండి. చూడడానికి గ్రీన్ కలర్లో ఉన్న కారం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒక్కసారి మీరు కూడా ఇలా చేసుకోండి. మనకు మునగాకు, కరివేపాకు క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటే మనకు హెల్త్కి చాలా మంచిదండి. అందుకని వీటిని ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను నేను. చూసారు కదా, ఇది చిన్న పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా చాలా మంచిది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. నచ్చినట్లయితే please subscribe to my channel, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఈ హెల్దీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఈ మునగాకు పొడిని ఒక 10 డేస్కి మనం చేసి పెట్టుకుంటే డైలీ ఇలా మనము రైస్లో ఒక 2 ముద్దలు కలుపుకొని తింటే హెల్త్కి అనేది చాలా మంచిదండి. మీరు ట్రై చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మరి మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ని అయితే మీ ముందుకు తీసుకొస్తాను. Thank you for watching.